నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ chandrasekhar garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
చంద్రశేఖర్ గారు, నార్మల్గా ఈ బిహేవియర్కి సంబంధించి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కూడా వ్యక్తిగత విభేదాలను మనం వింటూ ఉంటాం. ఎందుకు ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఈ వ్యక్తిగత విభేదాలు అనేటివి వస్తూ ఉంటాయి? దాన్ని మనం ఎలా బ్యాలెన్స్ చేయాలంటే?
వ్యక్తిగత విభేదాలు వేరు, వ్యక్తిగత అభిప్రాయ భేదాలు వేరు. వ్యక్తిగత విభేదాలు పెళ్ళే చేసుకోరు కదా, సో అక్కడ something you need to correct. వ్యక్తిగత భేదాలు, వ్యక్తిగత అభిప్రాయాలు, అభిప్రాయ భేదాలు, రైట్? మీ ఒపీనియన్ అదే కదా, అభిప్రాయ భేదాలు.
యాక్చువల్గా విభేదాలు కూడా ఉంటాయి కొన్ని, ఇన్ the sense.
అయితే దాన్ని ఏమంటారంటే మనం ప్రతి మనిషికి కూడా తన ఓన్ ఆలోచనలు ఉంటాయి.
అవును.
ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారు, సొసైటీని చూస్తున్నారు, వాళ్ళ ఓన్ ఐస్తో చూస్తున్నారు, వాళ్ళు ఏం నేర్చుకోగలుగుతున్నారో పర్సీవ్ చేయగలుగుతున్నారు. సో వాళ్ళ నాలెడ్జ్ లిమిటెడ్ ఏం కాదు, they are also exposing to the society. వాళ్ళకి ఒక ఎలా ఉండాలి సొసైటీలో, ఏ రకమైన లైఫ్ గడపాలి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా గడపాలి, క్వాలిటీ ఆఫ్ వర్క్ లైఫ్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, అన్నీ వాళ్ళకి కూడా తెలుసు. సో అటువంటి సిచ్యువేషన్లో ఇందాక నేను చెప్ప ఒక I'm okay you are not okay, or I'm okay you are not okay, I'm not okay you are also not okay, I'm okay you are also okay అనే ఫామ్లో కూడా అప్లై అవుతుంది. ఇక్కడ మనం I'm okay you are also okay అనే ఫామ్లో మనం ఇక్కడ అప్లై చేసుకోవాలి. ఆమె చెప్పే పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మనం అర్థం చేసుకోగలగాలి. సో అప్పుడు మనకి వ్యక్తిగత భేదాలు రావు. వ్యక్తిత్వం వేరు, వ్యక్తిగత భేదాలు వేరు. వాళ్ళ పర్సనాలిటీలో కొంతమంది టిమిడ్గా ఉంటారు, పిరికితనంతో ఉంటారు, సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేరు, లోపల అన్నీ పెట్టేసుకుంటారు. కొంతమంది స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, అది కూడా ఒక రకమైన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది. కానీ నిజంగా చెప్పాలంటే అభిప్రాయ భేదాల వరకు మనం తీసుకోవాలి తప్ప అభిప్రాయ భేదాలు మన మనుషుల్లో కలుపుకోకూడదు. అంటే మనిషిని మనిషి ద్వేషించకూడదు. భేదాలు విభేదాలు ఉన్నా కూడా వ్యక్తిగతమైన అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు అభిప్రాయం వరకే మనం తీసుకోవాలి. ఎస్, ఆమె అభిప్రాయం అది, నా అభిప్రాయం ఇది అన్న వరకు మనం తీసుకోవాలి తప్ప ఆ అభిప్రాయ భేదాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఆమె మనం హేట్ చేయకూడదు. ఆమెను కానీ అతన్ని కానీ మనం హేట్ చేయకూడదు, అది రాంగ్. అది ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంకాయ కూర తీసుకుందాం. ఆ భార్యాభర్తలు ఒకరు నచ్చలేదు, ఒకరు నచ్చింది. నచ్చని వాళ్ళకి మనం నచ్చినట్టుగా మనం చేయలేం కదా, ఎందుకంటే వాళ్ళు నచ్చలేదు, ఏదో కారణాలు ఉన్నాయి.
అవును.
ఆ టేస్ట్ నచ్చకపోవచ్చు, లేదా ఆ చూడడానికి ఆ షేప్ నచ్చకపోవచ్చు ఆ వంకాయ అనేదాన్ని. సో మనం దాన్ని బలవంతంగా మనం ఇండ్యూస్ చేయలేం. But we should respect their opinion also if you want to live together. Same thing happens to wife and husband. ఆమెకి ఇష్టం లేనిది తిను అర్థం చేసుకుని ఆ అభిప్రాయాన్ని గౌరవించుకుని ఆ అభిప్రాయ భేదం వరకే తీసుకోవాలి తప్ప ఆమెను వ్యక్తిగతంగా మనం ద్వేషించడం కానీ దూషించడం కానీ చేయకూడదు. అక్కడే మెచ్యూరిటీ ఉండాలి.
ఓకే.
అది. సో అభిప్రాయ భేదాలు మనకి అభిప్రాయ భేదాలకే తీసుకోవాలి తప్ప వ్యక్తుల వరకు మనం తీసుకోకూడదు. మీరు అడిగిన క్వశ్చన్ మళ్ళీ ఒకసారి అడగండి.
వ్యక్తిగత విభేదాల వల్ల చాలా మంది విడిపోతున్నారు కదా, ఎక్కువగా రీజన్స్ ఏమై ఉంటాయి అంటే ఎందుకు ఎక్కువ డివోర్సెస్కి వెళ్ళిపోతున్నారు?
ఇదే కారణం. ఆ అభిప్రాయ భేదాల వరకు మనం తీసుకోకుండా మనుషుల్ని మనం హేట్ చేయడం మొదలు పెడుతున్నాం. హేట్ చేయడం మొదలుపెట్టి దూరంగా అవ్వడానికి ట్రై చేస్తున్నాం, వాళ్ళు కూడా దూరంగా ఉంచడానికి ట్రై చేస్తున్నాం.
ఉమ్.
తర్వాత ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్ మనం వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు నైన్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీస్లో బిహేవియర్ టూ థౌజండ్ ట్వంటీస్లో చేస్తాను అంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు, ఎవరు యాక్సెప్ట్ చేయరు.
ఉమ్.
ఎందుకంటే ప్రతి వాళ్ళు చదువుకుంటున్నారు, ఒక గ్రాడ్యుయేషను, పోస్ట్ గ్రాడ్యుయేషను. ఆడపిల్లలు అంటే మనకి సినిమాల్లో వాటిలో మనం చూసిన సమాజంలో ఎలా ఉందంటే ఒక వ్యక్తిత్వం లేని మనుషుల్లా చూపించారు కొన్ని సినిమాల్లో వాటిలో. అంటే ఏదో ఇంటి వరకే పరిమితం, ఇంత భార్య భర్త చెప్పినట్టు మాత్రమే.
ఉమ్. అవును.
ఎందుకంటే ఆ రోజుల్లో వేరు, ఆ రోజుల్లో ఆ మ్యారేజెస్, ఆ ఏజ్ గ్యాప్ అదంతా చాలా డిఫరెంట్.
ఈయన వినాలి.
ఆ రోజులంతా వేరు.
ఉమ్.
After fifty years now two thousand twenty lot of changes there. ఇప్పుడున్న అమ్మాయిలు ఎంతో వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటున్నారు, చక్కటి ఆలోచన సరళి కలిగి ఉంటున్నారు, చక్కటి జీవితాన్ని గడపాలన్న ఆలోచన అభిప్రాయాలతో వస్తున్నారు వాళ్ళు. వాళ్ళని ఒక ఫ్రెండ్లాగా మనం తీసుకోవాలి కానీ వాళ్ళని ఏదో ఒక బానిసలా మనం చూడడం అనేది చాలా తప్పు.
ఉమ్.
సేమ్ థింగ్ అప్లైస్ టు వాళ్ళకి కూడా. ఎందుకంటే వాళ్ళు కూడా భర్తలు కొంతమంది వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారిని సాధించడం చూస్తుంటే నేను కూడా నా భర్తలాగా సాధించాలేమో అన్న ఆలోచన కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ మ్యారేజ్ అన్నది నా దృష్టిలో ఒక స్నేహం.
ఉమ్.
It's a friendship, but it's a long term friendship with conditions or without conditions also. Sometimes మ్యారేజ్లో కండిషన్స్ ఉంటాయి, అంటే పిల్లలు పుట్టినది వాళ్ళ పైకి తీసుకురావడం ఒక కండిషన్ అవ్వచ్చు, లైఫ్ లాంగ్ ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ ఇచ్చే కండిషన్ ఉండొచ్చు. ఇది కండిషన్స్ ఉంటాయి, కండిషన్స్ కూడా లేకుండా ఎమోషనల్ కూడా చాలా వరకు ఉంటుంది.
ఉమ్.
సో ఇది ఒక లాంగ్ టర్మ్ ఫ్రెండ్షిప్. సో ఈ ఫ్రెండ్షిప్ని కనుక కరెక్ట్గా అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా విడాకులు తీసుకోరు. ఎందుకంటే వాళ్ళకి ఆ గ్యాప్ వాళ్ళిద్దరి మధ్య రాదు, వాళ్ళు ఒకరినొకరు చర్చించుకుంటారు. మళ్ళీ ఇంకో విషయం, ఒక అతను చాలా మెచ్యూర్డ్గా ఉండి, హస్బెండ్ మెచ్యూర్డ్గా ఉండి భార్య ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నా విభేదాలు వచ్చి విడిపోతారు మీరు చెప్పినట్టుగా.
ఉమ్. అవును.
అలాగే ఆ భార్యకి సరియైన మెచ్యూరిటీ ఉండి భర్తకు లేకపోయినా కూడా విడిపోతారు.
ఉమ్.
So it it's applies to both the ways.
ఉమ్.
కాబట్టి మనం ఏం చేయాలంటే ఇద్దరి మెచ్యూరిటీ మనకు రావాలి అంటే అసలు మనకి ఈ వ్యవస్థలో ఈ డైవర్స్ సిస్టమ్ మనకు కావాలనుకుంటే బిఫోర్ మ్యారేజ్ మ్యారేజ్ కూడా కొంత ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అని ఉంది, that they are doing in U S.
ఉమ్. ఉహు. Okay.
యూఎస్లో చేస్తున్నారు అది. అంటే మనం కొంత డేటింగ్ అనే పదం మనం వినే ఉంటాం, ఆ డేటింగ్ కన్నా ఇంకొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది.
అవును.
ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్లో వాళ్ళు ఒకళ్ళ అభిప్రాయాలు ఒకరు షేర్ చేసుకుంటారు. తనకి ఏమి ఇష్టం, ఇతనికి ఏమి ఇష్టం మాట్లాడుకోవడం. తర్వాత ఈ సిచ్యువేషన్లో ఎలా ఉంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు, నువ్వు ఇలా రియాక్ట్ నువ్వు ఇలా బిహేవ్ చేస్తే నేను ఎలా రియాక్ట్ అవుతాను అన్న విషయాలు కొన్ని ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్లో మనం కొన్ని విషయాలు తెలుసుకుని అప్పుడు మన మ్యారేజ్కి వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అది యూఎస్లో జరుగుతుంది.
ఓకే.
ఇంకా ఇండియాలో మనకి డేటింగ్ అనే పదం పెట్టుకుంటున్నాం కానీ ఆ పదం సరిగ్గా మీనింగ్ లేదు. దాంట్లో మనం అసలు సైకలాజికల్గా ఏం ఆలోచించట్లేదు, ఎంతసేపు ఫిజికల్గానే. నాకు నా హైట్ ఎంత ఉంది, నీ హైట్ ఎంత ఉంది, నాకు నచ్చిన డ్రెస్ నువ్వు వేసుకున్నావా, నీకు నచ్చిన డ్రెస్ నేను వేసుకున్నానా, నాకు నచ్చినట్టుగా నువ్వు ఉంటావా, నీకు నచ్చిన, ఇది కాదు. సైకలాజికల్, ఎమోషనల్, బ్యాలెన్స్డ్, ఇవన్నీ ఎంతవరకు అన్న కాన్సెప్ట్లో మనం డేటింగ్ అనే దాన్ని ఉపయోగించుకుంటే చాలా మంచిది అవుతుంది. అంటే దీన్ని చెప్పాలంటే మ్యారేజ్కి ముందే ఒకరితో ఒకళ్ళు కొంచెం మాట్లాడుకోవడం స్నేహంగా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో వీళ్ళు తెలుసుకోవడం, వీళ్ళ అభిప్రాయాలు ఏంటో వాళ్ళు తెలుసుకోవడం, వాళ్ళ అభిప్రాయాలకు వీళ్ళు వీళ్ళు వాళ్ళ విరుద్ధంగా ఉంటే కనుక అది కూడా చెప్పగలగాలి. చెప్పగలిగి నేను ఇలా ఉంటే మీరు ఎలా ఉంటారు అన్న ఒక షేరింగ్ కూడా తీసుకుంటే వాళ్ళు కూడా ఈ అమ్మాయి ఇలా ఉంటుందన్నమాట అని అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీలోకి రాగలగాలి. అది అసలు ఈ డేటింగ్ కాన్సెప్ట్. కానీ మనం దాన్ని ఒక్కరంగా తీసుకుని మనం ఫిజికల్గా మాట్లాడుకుంటాం తప్ప సైకలాజికల్గా మనం మాట్లాడట్లేదు. అదొక పాయింట్. తర్వాత ఈ డైవర్స్ అనే కారణం ఏంటంటే, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈగో. ఈగో ఇంగ్లీష్లో అన్ని పదాలు కూర్చుని పడుకుని ఉంటాయి, ఒక్క ఐ మాత్రం నించుని ఉంటుంది. చూడండి, I English లాంగ్వేజ్లో ఐ అనేది నించుని ఉంటుంది, ఎందుకంటే ఈగో.
Okay.
ఆ ఈగో వలన ఈ మ్యారేజెస్ ఫెయిల్ అవుతున్నాయి. ఈగో లేకుండా ఎలా ఉండాలి? ఈగో లేకుండా ఉన్నది ఇంపాసిబుల్. ఎవరికైనా ఈగో ఉంటుంది, ఆ అహం అన్నది చాలా అన్ని చోట్ల అప్లై అవుతుంది. కానీ అహాన్ని మనం పూర్తిగా మనం అహంకారంగా తీసుకోకూడదు. అంటే నేనే గొప్పవాడిని, పక్క వాళ్ళు ఇంకెందుకు పనికిరారని టైప్లో ఉండకుండా, నేను ఇందాక అనుకున్నట్టుగా మనం నువ్వు కరెక్టు నేను కరెక్ట్ అన్న ఆలోచన విధానం మనం అలవర్చుకుంటే కనుక ఆ ఐ అనే పదానికి ఇంపార్టెన్స్ చాలా తక్కువ ఇవ్వాలి. The least word in English is I and the best word is we.
Okay.
ఒక ఒకసారి మ్యారేజ్ అయిపోయిన తర్వాత the least word to be given importance is the word I, and the most important word we have to give is after marriage is we.
I.
So వీకి ఐకి అంత తేడా ఉంది. సో ఇక ఒకసారి మ్యారేజ్ అయిన తర్వాత వి అనాలి తప్ప ఐ అనకూడదు. ఎప్పుడైతే ఐ అనే పదం వచ్చిందో భార్య సైడ్ కానీ భర్త సైడ్ కానీ డెఫినెట్గా ఇంట్లో ఏదో మీనింగ్ ప్రాబ్లం ఉన్నట్టు అర్థం. వి అనాలి. ఆ పదాన్ని మనం అర్థం చేసుకుని ఆ వి అనే పదంలో అంత గొప్పతనం ఉంది. సో అందుకని ఆ డైవర్స్ సిచ్యువేషన్స్ అది రాకుండా ఉండాలంటే కనుక వాళ్ళిద్దరికీ ఒక ఆలోచన, ఆ ఆలోచన వాళ్ళిద్దరూ చర్చించుకొని బయటకు వచ్చినప్పుడు ఒకటే ఒక మాటలా ఉండాలి, ఒక మాటలా ఉండాలి. అక్కడ వ్యక్తిగత భేదాలు లేవు, అభిప్రాయ భేదాలు లేవు. అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా చర్చించుకోగలిగి సామరస్యంగా మాట్లాడుకోగలిగి ఇద్దరు కలిపి ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత అక్కడ బయటకు వచ్చిన తర్వాత వి అనే పదం రావాలి instead of I. I hope you got the point.
Yes yes.
ఆ ఐ అనే పదం కనుక మీరు ఒమిట్ చేయగలిగితే కనుక, ఈ వి అనే పదం కనుక రీప్లేస్ చేయగలిగితే కనుక ఏ మ్యారేజ్ బ్రేక్ అవ్వదు. ఇక్కడే మనకి లాజిక్ ఉండాలి, ఇక్కడే మనకి మెచ్యూరిటీ ఉండాలి, ఇక్కడే మనకి బ్యాలెన్స్ ఉండాలి. అది దాన్ని ఎలా తీసుకోవాలంటే మనం రెండు కుటుంబాల నుంచి ఒక డిఫరెంట్ కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులు ఆలోచనలు డెఫినెట్గా వేరుగా ఉంటాయి, నో డౌట్ ఇన్ that.
ఆ ఆలోచనల్ని ఆ అవతల వ్యక్తి అర్థం చేసుకోగలగాలి. ఆ అర్థం చేసుకునే మెచ్యూరిటీ ఇచ్చి వాళ్ళు నర్చూర్ చేసి ఒకసారి ఓడిపోయినా ఇంకొకసారి మళ్ళీ మనం చెప్పగలిగే సముదాయించగలిగే కెపాసిటీ మనం ఉండాలి. అసలు భార్యాభర్తల మధ్య ఓటమి గెలిపి ఏంటి? ఇద్దరు కలిపి ఒకటే అనుకుంటున్నాం, ఇద్దరు కలిపి ఒకటే చూరు కింద ఉంటున్నారు, ఇద్దరు కలిపి ఒకటే లైఫ్ స్టైల్ గడుపుతున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళిద్దరి మధ్య ఈ ఓటమి గెలుపులు ఏంటి? ఈగోలు ఎందుకు అసలు? ఈగోలు ఎందుకు అసలు? అవసరం లేదు అక్కడ. ఆ అనవసరమైన చోట మనం ఈగో చూపించి అతి చేసి మనం దాన్ని అనవసరంగా రిలేషన్షిప్ మనం బ్రేక్ చేసుకుంటున్నాం. దానికి తోడు కొన్ని విషయాలు మనం మన భార్యాభర్తల మధ్య జరిగిన విషయాలు వేరే వాళ్ళతో చర్చించాల్సిన అవసరమే లేదు. అంటే వాళ్ళు ఏదైనా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చి పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళతో మనం తీసుకోవచ్చు, కానీ ఎవరైనా మన చెడ్డ సలహాలు ఇచ్చేవాళ్ళు, విడిపోమని చెప్పేవాళ్ళు మన సలహా తీసుకోలేకూడదు. డైవోర్స్ తీసుకోవచ్చు ఎప్పుడంటే నిజంగా ఆ అబ్బాయికి ఆ అమ్మాయికి కంపాటబిలిటీ లేనప్పుడు, ఆ అతన్ని బాగా ఇద్దరు ఒకరినొకరు హ్యూమిలేట్ చేసుకుంటున్నప్పుడు, లేకపోతే ఇంక ఇద్దరికి పడదు అంటే ఇంకా ఏ రకంగానూ కూడా ఫైనాన్షియల్గా కానీ వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ కానీ పడదు కూడా తీసుకోవచ్చు. కానీ ఈరోజు ఈరోజు రేపు అంతా చదువుకుంటున్నారు, గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు, సమాజం అంటే ఏంటో తెలుసు, విలువలు అంటే ఏంటో తెలుసు, ఫ్యామిలీ అంటే ఏంటో తెలుసు. ఇలాంటప్పుడు మనం ఎందుకు ఒకళ్ళొకరు మోసం చేసుకోవడం? ఇంకొక పాయింట్, ఒకళ్ళొకరు మోసం చేసుకోవడం కూడా డైవర్స్ తీసుకోవచ్చు. కానీ ఇవాళ రేపు ఆ మోసాలు కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది, అర్థం చేసుకుని ముందుకు వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే అదే దాన్ని కంటిన్యూ చేసుకుంటూ లైఫ్ లాంగ్ అదే బాధపడుతూ అదే సిచ్యువేషన్ రిపీట్ చేసుకుంటూ ఒకరినొకరు దూరం చేసుకుని ఇండియన్ డైవర్స్ అంటారు దాన్ని. ఇండియన్ డైవర్స్ అంటే వాళ్ళు కలిసి ఉంటారు కానీ వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచన కలవు. దీని బదులు డైవర్సే బెటర్. ఇలా ఎన్నో ఉన్నాయి, దాంట్లో చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. బట్ ఒక పాయింట్ మాత్రం మనం చెప్పగలిగేది ఏంటంటే క్లియర్గా ఆ ఐ అనే పదాన్ని మనం ఊ అనే పదంతో రీప్లేస్ చేయగలిగితే కనుక ఇక్కడ కూడా మన బిహేవియర్ అవసరం. బిహేవియరు, యాటిట్యూడ్ ఈ రెండు చాలా అవసరం. ఆ ఊ అనే పదంతో రీప్లేస్ చేయగలిగితే కనుక ఈ డైవర్స్ అనేవి జరగవు.
Thank you అండి. Thank you so much Chandrasekhar garu.
Thank you అండి.